లొకేషన్ బాగుంది, మంచి చెట్టు బాగా పెంచుతున్నారు, పూల చెట్లు
సార్ నమస్తే సార్.
నమస్తే బాయ్.
ఈరోజు ఏంటి సార్ ఇంట్లో ఉన్నారు, ఏం షూటింగ్ వెళ్ళలేదు మీరు?
ఏ లేదబ్బాయి, ఇవాళ ఎల్వి ప్రసాద్లో పేక మేడలు ఒక సినిమా ట్రైలర్ లాంచ్ చేశారు, దానికి వెళ్ళాను. రాకేష్ అని ప్రొడ్యూసర్ మంచి కుర్రాడు, డైరెక్టర్ కూడా మామిళ్ళ వీరపనేని బాగా చేశాడు ఆ అబ్బాయి కూడా. అది మంచి సబ్జెక్ట్ ఎన్నుకున్నారు వాళ్ళు. ఈ రోజుల్లో మధ్యతరగతి మధ్యతరగతి కంటే ఇంకా దిగువ కుటుంబాలలో వాళ్ళు పడేటటువంటి ఇబ్బందులు, సబ్బందులు, కష్టాలు, ఫ్యామిలీని ఎలా నడపాలి, చేయాలి అనే దాని మీద చాలా బాగా తీశారు. సబ్జెక్ట్ బాగుంది. ఈ నెల పంతొమ్మిది జూలై పంతొమ్మిది రిలీజ్ అవుతూ ఉంది థియేటర్లలో. అందరూ థియేటర్కి వెళ్ళి టికెట్ కొనుక్కొని బాగా చూడండి. సినిమా మంచి సినిమా, అందరికీ నచ్చుతుంది.
మీ క్యారెక్టర్ పేరేంటి దాంట్లో? మీకు ఏం క్యారెక్టర్ మీది?
నా క్యారెక్టర్ పేరు ఒక పెద్ద ఆయన, ఒక ఇంటి యజమాని క్యారెక్టరు, హీరోయిన్తో ఉంటుంది. చేశాను నేను కూడా.
మీ క్యారెక్టర్కి మంచి మీకు మంచి పేరు వస్తుందా ఆ క్యారెక్టర్కి?
రావ మంచి గుర్తింపు వస్తుంది, వచ్చే వచ్చే క్యారెక్టరే. అందరూ థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి, బాగుంది, అందరికి నచ్చుతుంది. వెళ్ళి చూడండి. ఈ నెల పంతొమ్మిదో తారీఖున రిలీజ్ అవుతూ ఉంది. మంచి సక్సెస్ కావాలని నేను కూడా దేవుణ్ణి కోరుకుంటున్నా. ఖచ్చితంగా ఈ సినిమా సక్సెస్ అవుతుంది, మంచి రిజల్ట్ వస్తుంది, ప్రొడ్యూసర్కి బాగా డబ్బులు వస్తాయి కూడా.
Okay, thank you sir. Okay, thank you so much sir.
Okay,
Okay, thank
no doubt. Trailer చూస్తేనే సినిమా ఎంత బాగుందో అర్థమవుతుంది.
okay thank
Okay, God bless you.
Geetha గారు thank you అండి.